నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ జమ్మికుంట మండలం, ఇల్లంతకుంట మండలం, వీణవంక మండలం, హుజురాబాద్ మండలంలో ఉన్న చెక్స్, జమ్మికుంట పట్టణంలో ఉన్న చెక్స్, CMRF checks అన్నీ కూడా దాదాపు 50 లక్షల రూపాయలు ఇవాళ పంచడం జరిగింది. ఇవాళ ఈ ప్రభుత్వం కూడా ఏ తీరు వ్యవహరిస్తుంది అనేది మొత్తము యావత్ తెలంగాణ ప్రజలు, ప్రత్యేకంగా హుజురాబాద్ నియోజకవర్గ ప్రజలందరూ కూడా గమనించాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇవాళ నేను వాళ్ళని రైతు రుణమాఫీ కేవలం మా హుజురాబాద్ నియోజకవర్గంలో 40-45% మాత్రమే అయింది, ఇంకా 55% అట్లనే ఉంది. ఎందుకు చేస్తలేరు అని అంటే కేసులు పెడతా ఉన్నారు. ఇలా రైతులకి పెట్టుబడి కోసం రైతు భరోసా, రైతు బంధు ఎందుకు ఇస్తలేరు అని అంటే నా మీద కేసు పెడతా ఉన్నారు. ఇలా తాతలకి అవ్వలకి 4000 రూపాయల పెన్షన్ చేసి ఇస్తా అన్నారు, ఎందుకు ఇస్తలేరు అంటే నాపై కేసు పెడతా ఉన్నారు. ఇలా కళ్యాణ లక్ష్మి 1,00,116 రూపాయలతో పాటు కేసీఆర్ గారు ఇచ్చిందో పాటు తులం బంగారం ఎందుకు ఇస్తలేరు అంటే నేను అడగొద్దని నాపై కేసు పెడతా ఉన్నారు. ఇలా గర్భిణీ స్త్రీకి న్యూట్రిషన్ కిట్ ఎందుకు ఇస్తలేరు అని నేను అడిగితే నాపై కేసు పెడతా ఉన్నారు. ఇలా ఆ గర్భిణీ స్త్రీ గవర్నమెంట్ హాస్పిటల్ డెలివరీకి పోయిన తర్వాత కేసీఆర్ కిట్ ఎందుకు ఇస్తలేరు అని నేను అడిగితే నాపై కేసు పెడతా ఉన్నారు. తాతలకు అవ్వలకి కంటి వెలుగు ప్రోగ్రాం ఎందుకు ఆపేసిండ్రు, ఆ సర్జరీలు చేపియాలి, ఫ్రీగా అద్దాలు ఇవ్వాలి కదా అని నేను అడిగితే నా పైన కేసులు పెడతారు. ఆటో కార్మికులకి 12,000 ఇస్తామన్నారు, ఎందుకు ఇస్తలేరు అని అడిగితే నాపై కేసు పెడతారు. ఇలా రైతు కూలీలకి 12,000 ఇస్తామన్నారు, ఎందుకు ఇస్తలేరంటే నాపై కేసు పెడతారు. ఆశా వర్కర్లకి 18,000కి వాళ్ళ జీతం పెంచుతామన్నారు, ఆ 18,000 ఎందుకు ఇస్తలేరు అంటే నాపై కేసు పెడతారు. ఇలా గురుకుల స్కూళ్ళలో మంచిగా పిల్లలకి భోజనం పెట్టండి అని అడిగితే నాపై కేసు పెడతారు. అంటే వీళ్ళు ప్రశ్నిస్తే, వీళ్ళని గట్టిగా అడిగితే వాళ్ళ మీద కేసులు పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ ఈ దళిత బంధు ఎందుకు దళితులకి రెండో విడత విడుదల చేస్తలేరు అంటే నాపై కేసు పెడతారు. నాతో పాటు దళితుల మహిళల మీద కేసు పెట్టడాన్ని నేను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాను. ఇలా పేద దళితుల మీద కేసులు పెట్టడం ఖండిస్తూ ఉన్నాను. వీళ్ళు అనుకుంటున్నారు ఈ వచ్చే వారంలో ఖచ్చితంగా ఎస్సీ కమిషన్ దగ్గరికి పోతా ఉన్నాం, ఎస్సీ కమిషన్కి ఫిర్యాదు చేస్తాం. ఖచ్చితంగా ఎవరైతే దీనికి బాధ్యులైనరో ఎవరిని కూడా ఇచ్చిపెట్టే ప్రసక్తే లేదని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. హుజురాబాద్ నియోజకవర్గ ప్రజలకి హామీ ఇస్తా ఉన్నాను, ఖచ్చితంగా వాళ్ళు ప్రామిస్ చేసిన 6 గ్యారెంటీలు మీ అందరికి వచ్చే వరకు నా గొంతు విప్పుతూనే ఉంటా, ప్రశ్నిస్తూనే ఉంటా, ఖచ్చితంగా అడుగుతూనే ఉంటా, వెనుకడిగేసే ప్రసక్తి లేదని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మీకు ఏ అవసరం ఉన్నా కూడా హుజురాబాద్ నియోజకవర్గ ప్రజలకు చెప్తా ఉన్నాను, మీకు ఏ అవసరం ఉన్నా హాస్పిటల్ కానీ, ఎంఆర్ఓ ఆఫీస్లో కావచ్చు, ఎంపీడీ ఆఫీస్లో కావచ్చు, పోలీస్ స్టేషన్లో కావచ్చు, కలెక్టరేట్లో కావచ్చు, సిపి ఆఫీస్లో కావచ్చు, హైదరాబాద్లో సెక్రటేరియట్లో కావచ్చు, మీకు ఏ పనున్నా కూడా, హైదరాబాద్లో నిమ్స్ హాస్పిటల్ కూడా కావచ్చు, మీకు ఏ పనున్నా కూడా అన్నా అంటే నేను ఉన్నా అని మీకు స్పందిస్తా. ఖచ్చితంగా నా వంతు సహాయ సహకారం మీకు ఉంటుంది. మీరు అందరూ కూడా చూస్తూ ఉన్నారు ఏ విధంగా మొన్న నన్ను అరెస్ట్ చేసిన తీరు కూడా మీ అందరూ కూడా నా ఇంటి డోర్లు పగలగొట్టి నా బెడ్రూమ్ దగ్గరకు వచ్చి మరీ అరెస్ట్ చేస్తూ ఉన్నారు. ఎందుకు అరెస్ట్ చేస్తున్నారంటే కౌశిక్ రెడ్డి 6 గ్యారెంటీల గురించి గట్టిగా బలంగా వినిపిస్తూ ఉన్నాడు, ఈయనని తీసుకపోయి లోపల పెడితే అడిగేటోళ్ళు ఎవరు ఉండరు అని అనుకోని ఒక చెడ్డ ఆలోచనతోని ఇవాళ చేస్తూ ఉంది ప్రభుత్వం. కానీ ఎన్ని కేసులు పెట్టినా జైలుకు పంపినా భయపడే ప్రసక్తి లేదు. మీరిచ్చే 6 గ్యారెంటీలు ఇచ్చే వరకు మిమ్మల్ని నిలదీస్తూనే ఉంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై తెలంగాణ.